నమస్తే, welcome to Aadhan marokonam. నేను కిషోర్ కుమార్. క్లియర్ అయిపోయింది, chandrababu naidu ఢిల్లీకి వెళుతున్నాడు ఎందుకు అనేటటువంటి అంశం క్లియర్ అయిపోయింది. అమిత్ షానే స్వయంగా ఫోన్ చేసి పిలిపించారు, అది కూడా పొత్తుల కోసమే అనేటటువంటి అంశం తేట తెల్లం అయిపోయింది. ఇక ఇందుట్లో శశబషలకు సందేహాలకు తావే లేదు. బీజేపీతో కలిస్తే లాభమా నష్టమా, కలవచ్చా లేదా అనేటటువంటి చర్చ కూడా ఇప్పుడు ఇక అప్రస్తుతం అన్నమాట. అయితే ఒక చిన్న డౌట్ మాత్రం ఈ నేపథ్యంలో అందరికీ రావటం సహజం. ఈ వీడియో చూస్తున్న మీకు కూడా వచ్చే ఉంటుంది. ఏంటా డౌట్ అంటారా? గత ఆరు సంవత్సరాల క్రితం, అంటే తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ నుంచి బయటకు వచ్చినటువంటి తరుణంలో అమిత్ షా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఒక కామెంట్ చేశారు. అదేంటో ఒకసారి గుర్తు తెచ్చుకునే ప్రయత్నం మీరు కూడా చేయండి. టీడీపీకి పూర్తిగా ద్వారాలు మూసేశాం, ఎన్డీఏ ద్వారాలు టీడీపీకి పూర్తిగా మూసుకుపోయాయి, ఇక జీవితంలో ఎన్డీఏలోకి టీడీపీ ఎప్పటికీ రాలేదు రాలేదు రాలేదు, వాళ్ళను మేము పూర్తిగా బహిష్కరిస్తున్నట్టే, ఇక వాళ్ళతో జత కట్టడం అంటూ జరగని పని జరగని పని జరగని పని అని చెప్పేసి బల్లగుద్ది డంకా బజాయించి మరీ చెప్పారు. మీకు గుర్తుండే ఉంటుంది. ఏ సందర్భం అంటారా? అదేనండి, తిరుపతిలో దాడి జరిగింది కదా ఆయన మీద, ఆ సందర్భంలో అన్నమాట. సో అంత బలమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చినటువంటి వ్యక్తి ఈరోజు స్వయంగా బాబు బాబు ఓసారి ఢిల్లీకి రండి, మనం పొత్తు పెట్టుకుందాం అని చెప్పేసి ఆహ్వానం పలకాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఎందుకు వచ్చింది? ఏం మారింది? ఏం మార్పును అమిత్ షా తన కళ్లతో తాను చూశాడు, బీజేపీ తన కళ్లతో తాను చూసింది? ఇది అసలైనటువంటి అంశం, చర్చించాల్సిన అంశం, చర్చించాల్సినటువంటి పాయింట్. సో దీని గురించే నేను ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పే ప్రయత్నం, ఆ కారణాలేంటో వివరించే ప్రయత్నం, నాకు తెలిసిన అంశాలు మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియో ఆసాంతం చూడండి. అట్ the same time మీ అభిప్రాయం ఏంటి ఢిల్లీకి అమిత్ షా పిలిపించుకోవటం వెనక, దీని వెనక ఏదైనా కారణాలు, ఉద్దేశాలు ఇంకా లోతుగా మనకు తెలియని ఏమన్నా ఉన్నాయనుకుంటున్నారా? అలా ఉన్నాయనుకుంటే అవేంటో నా కామెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. అంతకన్నా ముందు ఒక చిన్న లైక్ కూడా ఈ వీడియో కేటాయించండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. సో అమిత్ షా ఆ రోజు అంత కుండబద్దలు కొట్టినట్టుగా ఇక పూర్తిగా మూసేసాం, ద్వారాలు మూసేసాం, అసలు పూర్తిగా ఎన్డీఏలోకి ఏమాత్రం తెలుగుదేశం పార్టీని తీసుకోము, బీజేపీ ఏనాటికి టీడీపీతో జత కట్టదని చెప్పేసి చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు ఏం చూశాడు అంటే, నేను గతంలో కూడా ఒక సందర్భంలో చెప్పాను, బీజేపీ ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల మీద ఫోకస్ పెట్టేటువంటి క్రమంలో ప్రతి ఆరు నెలలకో మూడు నెలలకో తన అనుంగ యంత్రాంగం ద్వారా తాను నమ్మదగ్గ కొన్ని ముఖ్యమైనటువంటి సంస్థలు, టీవీ ఛానల్స్ ద్వారా అనునిత్యం ఫోకస్ పెడుతూ సర్వేలు చేయిస్తూ ఉంది. ముఖ్యంగా రిపబ్లిక్ టీవీ వంటి ఛానల్స్ కానివ్వండి, ఇంకొన్ని తమ మిత్ర ఛానల్స్ కానివ్వండి, కొన్ని నమ్మదగ్గ సర్వే సంస్థలు కానివ్వండి, నిరంతరం ఇక్కడ ప్రజల నాడిని వడిసి పట్టి వడపోసి మరీ ఆ రిపోర్ట్లు అనుక్షణం బీజేపీ కేంద్ర అధినాయకత్వానికి అందిస్తున్నారు.
అలా అందిస్తున్నటువంటి క్రమంలోనే గత కొన్ని సంవత్సరాల నుంచి పరిశీలిస్తున్న క్రమంలోనే గాలి టీడీపీ వైపు తోలుతోంది, ఆ తర్వాత ఆ గాలి కూటమి వైపు తోలుతోంది అనేటటువంటి అంశం, ప్రజల మూడ్ మారింది, వైసీపీ నుంచి షిఫ్ట్ అవుతోంది అనేటటువంటి అంశం గత సంవత్సరం నుంచి గమనించడం ప్రారంభించారు. కాబట్టే గతంలో ఉన్నంత విధంగా, గతంలో ఉన్నంత కఠినంగా బీజేపీ ఇప్పుడు టీడీపీ పట్ల వ్యవహార శైలి లేదు, మార్చుకుంది. సో దానికి అడ్డుగా వస్తాడనుకున్న సోము వీర్రాజు వంటి వాళ్ళని కూడా నిర్దాక్షిణ్యంగా తొలగించి కొంత పాజిటివ్ ఇమేజ్ క్రియేట్ చేసేందుకు పురంధేశ్వరి వంటి వాళ్ళను కూడా పెట్టింది. ఆ క్రమంలో భాగంగానే chandrababu naidu అరెస్టుకు నెల ముందు అమిత్ షా పిలిపించుకుని మరీ మాట్లాడారు ఢిల్లీకి. మొదటిసారి ఏది కూటమి నుంచి బయటకు వచ్చిన తర్వాత దాదాపు నాలుగైదు సంవత్సరాలు గడిచిన తర్వాత ఫస్ట్ టైం ఢిల్లీకి పిలిపించుకుని మాట్లాడాడు అమిత్ షా. అంటే దాని అర్థం ఏంటి? బీజేపీ తెలుగుదేశం పార్టీ యొక్క గెలుపుని, లేదంటే ఈ కూటమి యొక్క గెలుపుని స్పష్టంగా చూస్తోంది, చూడగలుగుతోంది, ప్రజల మూడ్ మారుతోంది, ప్రజల పల్స్ మారుతోంది అనే అంశాన్ని చాలా స్పష్టంగా గమనించింది. కాబట్టే గెలుపు గుర్రాల వెనక ఉండాలి, గెలుపు గుర్రాలతోనే మన ప్రయాణం సాగాలనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళ యొక్క మనసు కూడా మార్చుకున్నారు. ఇది కారణం నంబర్ వన్. ఇక కారణం నంబర్ టూ, వచ్చే ఎన్నికల్లో సొంతంగా మేము మెజారిటీ సంపాదిస్తాము, అసలు మూడు వందల డెబ్బై సీట్లు మావే, ఇక మా ఎన్డీఏ కూటమికి అయితే నాలుగు వందల సీట్లు పైచిలకు వస్తాయి, అసలు దీంట్లో సందేహపడాల్సిన అవసరం లేదు, సందేహం ఉండాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి నిన్నగాక మొన్న మోడీ కూడా కుండబద్దలు కొట్టారు. కానీ వాస్తవ పరిస్థితి ఆ విధంగా ఉందా? లేదుగాక లేదు అని చెప్పేసి అయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. బీజేపీ మళ్ళీ రావచ్చేమో, బీజేపీ కూటమి మళ్ళీ రావచ్చేమో, కానీ వాళ్ళు అనుకున్నంత బంపర్ మెజారిటీ, మునుపొచ్చినంత బంపర్ మెజారిటీ రావటం కష్టం అనేది విశ్లేషకుల యొక్క అభిప్రాయం. ఇది నేను చెప్తుంది కాదు, చాలామంది విశ్లేషకులు ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు. కావాలంటే యూట్యూబ్లో దానికి సంబంధించిన బోలెడు వీడియోలు ఉన్నాయి, బోలెడు విశ్లేషణలు కూడా ఉన్నాయి, మీరు కూడా చూడొచ్చు. వాళ్ళు ఏదో మేకపోత గాంభీర్యం పైకి ప్రదర్శిస్తున్నా సరే అనుకున్నన్ని సీట్లు రావేమో, మిత్రపక్షాలు అవసరం పడుతుందేమో, కొత్త మిత్రుల అవసరం పడుతుందేమో అనేటువంటి భావన బీజేపీలో చాలా బలంగా నాటుకుపోయింది. కాబట్టే ఇప్పుడు దూరమైనటువంటి మిత్రులను కూడా దగ్గర చేసుకునే ప్రయత్నం, అందులో గెలుపు గుర్రాలను ఇంకా దగ్గర చేసుకునే ప్రయత్నం అయితే చేస్తోంది బీజేపీ. అందుట్లో భాగంగానే నిన్నగాక మొన్న బీహార్లో నితీష్ కుమార్ను మరోసారి యూటర్ను కొట్టించి మరీ అటు మిగతా ఇండియా కూటమికి ధోకా ఇచ్చి ఆయన తమ కూటమిలోకి చేర్చుకొని మళ్ళీ ఒక్కసారి ముఖ్యమంత్రిని చేశారు. ఈరోజు ఆర్ఎల్డీని కూడా తప్పించే ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఒక ఐదు నుంచి పది సీట్లు ఏదో కేటాయిస్తారు. దానికి వాళ్ళు సంబరపడిపోయి సంకలు గుద్దేసుకొని ఎన్డీఏ కూటమిలోకి వచ్చేస్తుందని చెప్పేసి కూడా మనకు క్లియర్గా ఒక అంశం అయితే చాలా క్లియర్గా తెలుస్తోంది. అంటే ఇండియా కూటమిని విచ్ఛిన్నం చేస్తూ అందుట్లో ఉన్న కొన్ని పక్షాలను తమ సొంతం చేసుకునే ప్రయత్నంలో ఒక పక్క ఉంటూనే మరో పక్క న్యూట్రల్గా అంటే అంటే ఆ కూటమికి, ఇండియా కూటమికి ఇటు ఎన్డీఏ కూటమికి సమదూరంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ లాంటి వాళ్ళని దగ్గర చేసుకునే ప్రయత్నం. ఎందుకు దగ్గర చేసుకుంటారు? గెలుపు అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి. అందుకనే దగ్గర చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూనే ఈ యొక్క కొత్త పొత్తులకి, కొత్త మిత్రత్వాలకి ఆహ్వానం పలుకుతున్నారు. సో మొదటి దఫానే ఈ యొక్క అంటే మొదటిసారి అమిత్ షాతో chandrababu naidu భేటీ అయినప్పుడే ఈ పొత్తుల అంశం చర్చకొచ్చింది. కారణాంతరాల వల్ల ఎందుకో అది కొంత వెనకబడిపోవటం, ఆ తర్వాత వెంటనే chandrababu naidu అరెస్టు, ఆయన యాభై ఐదు రోజుల పాటు దాదాపుగా జైల్లో ఉండటం, ఈ అంశాలని మనం చూసాం. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఫ్రెష్గా ఎన్నికల ముందు ఫ్రెష్గా మీరు రండి, మాతో కలవండి, విజయ తీరాలకు చేరుకోండి, మీ అవసరం మాకు, మా అవసరం మీకు ఉందని స్పష్టంగా చెప్పే ప్రయత్నం అయితే చేయబోతున్నారు, ఒప్పించే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. దీనికి టీడీపీ ఒప్పుకుంటుందా అంటే ఒప్పుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళ అవసరాలు వాళ్ళవి. ఇటు జగన్మోహన్ రెడ్డిని ఎన్నికల్లో ఎదుర్కోవాలన్నా, గట్టిగా ఢీ కొట్టాలన్నా, ఆయన ప్రయోగించే సామదాన భేద దండోపాయాలన్నింటినీ తట్టుకొని నిలబడాలన్నా, లేదంటే వచ్చే ఎన్నికల్లో జరిగేటువంటి అరాచకాన్ని తట్టుకొని నిలబడాలన్నా, కనీసం తమ ఓట్లు తాము వేయించుకోవాలన్నా సరే ఒక పెద్ద హస్తం, అండా, నీడ కావాలని చెప్పేసి తెలుగుదేశం జనసేన గట్టిగా భావిస్తుంది. ఎలాగూ జనసేన మిత్రత్వంలోనూ ఉంది కాబట్టి వాళ్ళ కోసమైనా తప్పదు. ఒక వ్యక్తిని మనం నా ఫ్రెండు అని తీసుకొచ్చి వేరే ఫ్రెండ్కి పరిచయం చేసాం అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు కూడా ఫ్రెండ్స్ అయిపోతారు కదా. అవ్వాలి. నా ఫ్రెండు నా ఫ్రెండ్కి ఫ్రెండ్ అవడా? ఇది కూడా అలాగే జనసేన యొక్క మిత్రుడు ఇప్పుడు కొత్తగా మిత్రత్వం కలుపుకున్నటువంటి టీడీపీ కూడా ఖచ్చితంగా మిత్రుడు అవ్వాల్సిందే, లేకపోతే మళ్ళీ వాళ్ళ మధ్య బంధం కూడా చెడిపోయేటువంటి ఆస్కారం అవకాశం ఉంటుంది. సో ఈ కారణాలన్నీ కలుపుకుంటే చూసినట్లయితే ప్రజల మూడ్ మారుతోంది, గాలి కూటమి వైపు తోలుతోంది అనేటువంటి అంశం బీజేపీ గమనించింది కాబట్టే వీళ్ళని దగ్గర చేసుకునే ప్రయత్నం చేస్తోంది. మరి ఈ నేపథ్యంలోనే మీరు ఒక ఒక సందేహం రావచ్చు, ఒక డౌట్ కూడా రావచ్చు. అదేంటి, కొన్ని సంస్థలు, జాతీయ సంస్థలు, నమ్మదగ్గ సంస్థలు జగన్మోహన్ రెడ్డికి పాతిక పాతిక ఎంపీ సీట్లు వచ్చేస్తాయని చెప్పి సర్వేలు ఇస్తున్నా సరే దాన్ని నమ్మటం లేదా బీజేపీ, దాన్ని నమ్మటం లేదా అమిత్ షా అని చెప్పేసి డౌట్ రావచ్చు. ఆ సంస్థల యొక్క విశ్వసనీయత ఏంటో, ఆ సర్వేల యొక్క విశ్వసనీయత ఏంటో ఈ సంఘటన బట్టి మనం అర్థం చేసుకోవచ్చు కదా. పాతికి పాతిక ఎంపీ సీట్లు వైసీపీకి వస్తాయని చెప్పేసి ఆ సర్వే సంస్థలు చెప్తుంటే అమిత్ షా మాత్రం టీడీపీని ఎందుకు పిలుస్తున్నారు? ఇక్కడికే మనకు క్లియర్గా అర్థమైపోతుంది కదా. ఆ మాత్రం అంచనా వేయలేరా? వాటి యొక్క డొల్లతనం ఏంటో, ఎవరు చెప్పించుకున్నారో, ఎంత ఇచ్చి చెప్పించుకున్నారో క్లియర్గా అర్థం కావట్లేదా? సో దాని గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఫైనల్గా మనం మాట్లాడుకోవాల్సింది ఏ ప్రాతిపదిక మీద పొత్తు కుదిరేటువంటి అవకాశం ఉంది. ఇది చాలా ముఖ్యమైనటువంటి పాయింట్.
ఖచ్చితంగా ఎన్నికల్లో సహకారం తీసుకుంటారు. జగన్మోహన్ రెడ్డిని నిలువరించాలన్నా, జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచకాన్ని తట్టుకోవాలన్నా, జగన్మోహన్ రెడ్డిని గట్టిగా ఢీకొట్టాలన్నా బీజేపీ యొక్క సహకారం కావాలని చెప్పేసి భావిస్తున్నారు. కాబట్టి ఆ నైతిక మద్దతు ఖచ్చితంగా తీసుకుంటారు. అట్ the same time ఎన్నికలకు సంబంధించి జరగబోయేటటువంటి అవకతవకల్ని నిలువరించాలి, నిలుపుదల చేయాలని చెప్పేసి అయితే ప్రధానమైన డిమాండ్ పెట్టే అవకాశం, ఆస్కారం అయితే కనిపిస్తుంది. నిన్నే చూసాం, ఐప్యాక్ దొంగలు ఏకంగా ఎన్నికల వ్యవస్థలో కూడా దూరిపోయారు, డేటా చోరీ కూడా చేశారని చెప్పేసి పత్రికల్లో పతాక శీర్షికల్లో కథనాలు వస్తున్నాయి. మరి అలాంటప్పుడు అలాంటివన్నీ నిలువరించాలి కదా, వాటన్నిటిని ఎదుర్కోవాలి కదా, అప్పుడే కదా పొత్తుకు అర్థం. అట్ the same time గెలిచిన తర్వాత రాష్ట్రానికి కావాల్సిన సహకారం కానివ్వండి, పరిపాలనకు కావాల్సిన సహకారం కానివ్వండి, మాకు ఖచ్చితంగా అందించి తీరాల్సిందని చెప్పేసి ప్రధాన డిమాండ్ పెట్టేటువంటి ఆస్కారం అవకాశం కూడా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డిని నిలువరించడం, అట్ the same time మాకు కావలసిన సహకారం అందించడం, ముందు వెనక కూడా ఇవన్నీ ముఖ్యం. కాబట్టి ఈ డిమాండ్ల ఆధారంగానే, ఈ అంశాల ఆధారంగానే రేపు పొత్తు కుదుర్చుకునేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. సో మొత్తానికి ఫైనల్ స్టేజ్కు చేరుకుంది. ఇక ఎవరికైనా సీట్లు వస్తాయి, ఎవరికైనా ఎంపీ సీట్లు ఇస్తారు, ఎవరికైనా అసెంబ్లీ సీట్లు ఇస్తారు, ఇవన్నీ స్పెక్యులేషన్సే. మనకి యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ పెద్ద పెద్ద లిస్టులు వస్తుంటాయి. బీజేపీ పది ఎమ్మెల్యే సీట్లు కోరిందట, పదిహేను ఎంపీ సీట్లు కోరిందట, పాతిక ఎమ్మెల్యే సీట్లు కోరిందట, అంత అంతకు మించినటువంటి ఎంపీ సీట్లు కోరిందట అని చెప్పేసి పెద్ద పెద్ద లిస్టులు వస్తూ ఉంటాయి. వాళ్ళంతటి వాళ్ళు బయటకు వచ్చి మేము పొత్తులో ఉన్నాం, మేము సీట్లు ఈ విధంగా పంచుకుంటున్నాం అని చెప్పేంత వరకు ఏం చెప్పినా ఏం విన్నా అన్నీ కేవలం ఊహాగానాలు మాత్రమే. మరి ఈ నేపథ్యంలోనే నేను చెప్పినటువంటి ఈ కారణాలు, అమిత్ షా పిలుపు వెనుకున్నటువంటి ఈ యొక్క అంశాలు మీకెలా అనిపించాయి, మీరేమనుకుంటున్నారు? నాకు ఫస్ట్ కామెంట్ రూపంలో రాసి తెలియజేస్తే ప్రయత్నించండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.